మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Tirumala శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి వినియోగించారన్న ఆరోపణల అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే పలుమార్లు సుప్రీంకోర్టు విచారణ చేపట్టగా తాజాగా తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు ప్రసాదంలో కల్తీపై నిజాలు బయటపడనున్నాయి. ఇంతకీ ఏంటా నిర్ణయం? తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి వినియోగించారని ఏపీ ప్రభుత్వం ఆరోపించింది. ఈ క్రమంలో విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్లింది. పలు విచారణల అనంతరం సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. Justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీనిలో సిబిఐ నుంచి ఇద్దరు, ఏపీ ప్రభుత్వం తరపున ఇద్దరు పోలీసు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరు సీనియర్ సభ్యులు ఉండాలని సూచించింది. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి, ఓ టీవీ ఎడిటర్ విక్రమ్ సంపత్ అనే భక్తుడు పిల్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఏపీ సర్కార్ ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే, అంటే సిట్ను కొనసాగించాలా లేదా ప్రత్యేక స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాలా అన్న అంశంపై కేంద్రం తరపున అభిప్రాయం చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. అనంతరం విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. అనంతరం ఇవాళ విచారించిన ధర్మాసనం స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని తీర్పు వెలువరించింది. కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు సుప్రీంకోర్టు పేర్కొంది. దర్యాప్తు మొత్తం సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరగాలని సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. రాజకీయ ప్రేరేపితానికి, పొలిటికల్ డ్రామాలకు అవకాశం ఉండకూడదని ఘాటు వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. దీంతో ఇప్పుడు విచారణ మరింత లోతుగా జరగనుంది. అసలైన నిజాలు బయటపడనున్నాయి. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తన అభిప్రాయాన్ని సుప్రీంకోర్టుకు తెలిపారు. తిరుమల లడ్డు వ్యవహారం మొత్తాన్ని పరిశీలించినట్టు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవని, సిట్పై వచ్చిన ఆరోపణల్లో నిజం ఉంటే ఆమోదయోగ్యం కాదన్నారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులున్నారన్న ఆయన, సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే మరింత విశ్వాసం పెరుగుతుందని, స్వతంత్ర దర్యాప్తు ఉంటేనే రాజకీయ జోక్యం ఉండదని చెప్పారు. ఈ వ్యాఖ్యలతోనే స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది.
అటు వైసీపీ రాజ్యసభ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తన పదవికి సంబంధించిన వివరాలు వెల్లడించకపోవడంపై ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. రాజకీయ డ్రామాలకు కోర్టులను వేదిక చేయదలుచుకోలేదని తీవ్రస్థాయిలో మండిపడింది. భక్తుల మనోభావాలతో కూడిన వ్యవహారాన్ని రాజకీయంగా వాడుకోవద్దని సూచించింది. లడ్డూ కల్తీపై కొత్తగా నియమించిన స్వతంత్ర కమిటీ విచారణ ముగించిన తర్వాత రాష్ట్రానికి నివేదికను అందజేయనున్నట్లు న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఏపీలోనే ఎఫ్ఐఆర్ దాఖలైనందున తుది నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వానికే స్వతంత్ర కమిటీ అందజేస్తుందంటున్నారు. చూడాలి మరి విచారణలో ఏం తెలుస్తుందో.